పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సోమవారం పర్యటించారు. పట్టణంలో రైతు బజారుకి శంకుస్థాపన చేశారు. అనంతరం తాడేపల్లిగూడెం మండలం అరుగొలను గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి రైతుల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో అరుగొలను గ్రామంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సంవత్సరం ఖరీఫ్లో సుమారు 51 లక్షల మెట్రిక్ ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో రైతును నమ్మించి మోసం చేసిందని, ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు సరైన సమయంలో విడుదల చేయలేదని, అందువల్ల రైతులు ఇబ్బందులు పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వంలో టెక్నాలజీని వాడుతూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. అకాల వర్షాలకు తడిచిన ధాన్యం ప్రతి ఒక్క గింజ కొని రైతులకు అండగా నిలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో పాటు ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన జిల్లా కలెక్టర్ గారికి
సేవా కేంద్రాన్ని ప్రారంభిస్తా ఉన్నారు.
పోరాటం చేసే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీను గారు. అనేక సందర్భాల్లో గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు, గతంలో ఆయన మున్సిపాలిటీలో పనిచేసిన అనుభవం, వీటన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆలోచించే వ్యక్తి. సో ఈరోజు తాడేపల్లిగూడెంలో మీ గ్రామంలో ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ప్రత్యేకంగా శ్రీను గారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు నాగరాణి గారు, మీ అందరికీ తెలుసు, ఒక పద్ధతి ప్రకారంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం రైతాంగం ప్రత్యేకంగా, ఎందుకంటే ఆ కుటుంబ నేపథ్యం ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులకు చెందుతున్న ఆవేదన, ప్రత్యేక కౌలు రైతుల కోసం మనం ఏం చేయగలుగుతామనే తపన అధికారంలో ఉండడం చాలా సంతోషం. ఆమె కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు. మాతో పాటు ఈ రోజున సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎండి గారు ఢిల్లీరావు గారు, అదేవిధంగా డైరెక్టర్ గారు గోవిందరావు గారు, మా చైర్మన్ గారు తోటా సుధీర్ గారు, గౌరవ శాసనసభ్యులు చింతలపూడి రోషన్ గారు, గౌరవ శాసనసభ్యులు పోలవరం బాలరాజు గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తాతాజీ గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు, ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ధాన్యం కొనుగోలు అనేది మన రాష్ట్రంలో ఒక చక్కటి సాంప్రదాయం, ఒక పండుగ.